మెయిన్గా ఇది రోడ్డు మీద పెట్టినాం కాబట్టి పర్మిషన్ అనేది ఉండాలి ఖచ్చితంగా బోర్ వేస్తే. మరి పర్మిషన్ తీసుకున్నాడంట కానీ నైట్ పూట మా వేస్తేనే బెస్ట్ అని పార్టీ చెప్పిండు. కాకపోతే మీరు చూడండి, ఇది రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద ఇది. దీని పక్క పంటే పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ కూడా చాలా డిస్ డిస్టర్బ్ అవుతుంది అని చెప్పారు వాళ్ళు కూడా. పొద్దున పూట అయితే, నైట్ పూట వేద్దామని తీసుకొచ్చి పన్నెండింటికి దగ్గర దగ్గర పన్నెండింటికి పెట్టించిన పాయింట్ ఇది. వాటర్ అయితే పుష్కలంగా పడ్డాయి. వాటర్ వాటర్కి డోకా లేకుండా వేసుకున్నాడు. మా అంటే రెండు వందల ఫీట్లో అంతే, రెండు వందల ఫీట్ల వరకే వేసుకుండు. వాటర్ అనేది ఫుల్ పడ్డాయి, గురకరాళ్ళు వచ్చినాయి. ఈ ఏరియాలో గురకరాళ్ళు వచ్చాడు ఫస్ట్ ఈట, కానీ ఓ రేంజ్లో పడ్డాయి. అంటే మెయిన్గా ఇట్లాంటి ప్లేస్లో ఉన్నప్పుడు రోడ్డు మీద ఖచ్చితంగా నైట్ పూటనే పెట్టించుకోవాలి, ఎందుకంటే డిస్టర్బెన్స్ ఉంటుంది ఈ కాబట్టి నైట్ పూట వేసుకుంటే ఎవ్వరు కూడా అబ్జెక్షన్ చేయరు. అయితే తెల్లారినాక మరి అదే బోరు చూస్తే ఎట్లుందో చూడండి, మొత్తం ప్యాక్ చేసి పడేసినాం, డిస్టర్బ్ లేకుండా అయిపోయింది. రోడ్డు మీద అబ్జెక్షన్ లేకుండా నైట్ పూట వేసి పడేసినాం. ఇది.